నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. MLA Makkan Singh press meet. ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం చేసిన కాంగ్రెస్ శ్రేణులు. ఘనంగా శ్రీ ఎల్లమ్మ బోనాలు. తల్లిదండ్రులకు పోలీసుల సూచనలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నిన్న రాత్రి లష్కరే తోయిబా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం వద్ద టూరిస్టులపై దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఈ సంఘటనను ఖండిస్తూ, నిరసిస్తూ ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులు యూత్ కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షుడు కౌటం సతీష్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టి బొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొంతల రాజేష్, తాజా మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వ లింగస్వామి, మాదరబోయిన రవికుమార్, దీటి బాలరాజు, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, సింహాచలం, ధూళికట్ట సతీష్, బెంద్రం రాజిరెడ్డి, బాబుమియా, గడ్డం శ్రీనివాస్, సాంబమూర్తి, నజీముద్దీన్, పెరుక జ్యోతి, కుడిదెల శివ, దాసరి విజయ్, మెంటం ఉదయ్ తదితరులు ఉన్నారు.
అసమర్థ హోంమంత్రి అమిత్ షా వెంటనే. ఖబర్దార్, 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 ఖబర్దార్. అసమర్థ అమిత్ షా వెంటనే. అసమర్థ అమిత్ షా వెంటనే. ఉగ్రవాదం.
ఉగ్రవాదం! ఉగ్రవాదం!
మరి పహల్గాంలో మరి మన టూరిస్టులను 27 మందిని హతమార్చడం చాలా బాధాకరం. మరి ఇలాంటి సంఘటనను మరి ఇంకోసారి కూడా జరగకుండా మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అమిత్ షా గారును మోడీ దీనికి పూర్తి స్థాయి బాధ్యత వహించాలి. రేపు రానున్న భవిష్యత్తులో దేశ భవిష్యత్తును వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది కాబట్టి దీనికి పూర్తి స్థాయిలో వాళ్ళే బాధ్యులు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని కోరుతున్నాం.
నిన్న ముసుకలు చేసిన దానికి తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మరి బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఏదన్నా సోదరుడు చెప్పినట్టు ఏదైనా ఎన్నికలు వస్తే ఈ యొక్క కార్యక్రమం, ఎందుకంటే ఇప్పుడు రానున్నది బీహార్, గుజరాత్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓట్లను దండుకునే ప్రయత్నంలో నాకు తెలిసి ఇది బీజేపీ వాళ్ళు చేసిరా ముసుకలు చేసి కూడా అర్థమైతలేదు. దయచేసి దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఎలక్షన్ ముందు ఏదో ఒకటి చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి మరి దానికోసం మా అధినేత, కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పి భారతదేశం అంతా కూడా కుల మతాలకు అతీతంగా ఉండాలని చెప్పి ఏదైతే సంకేతం పంపిండో అది భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అంతా తిరుగుతున్నది. ఎందుకనంటే అందరూ ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్ అన్నట్టు హిందువులు అందరూ బాయ్ బాయ్ ఉండాలని చెప్పి అక్కడ
ఉగ్రదాడిని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందనేందుకు నిదర్శనం నిన్న జరిగిన సంఘటన. ఎప్పుడు కూడా భారతదేశంలో ఏదన్నా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే ముందు ఈ బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న నాటకాలు అనేది మనం ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ ఎన్నికలున్నా కూడా ఆ ఎన్నికల దృష్టిని మరలించి అక్కడ మళ్ళా జరిగిన సంఘటనలను మేమే బాధ్యత వహించి ఆ సంఘటనలకు వాటిని బాధ్యత వహిస్తా ఉన్నామని చెప్పి అబద్ధాలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తా ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాలని, అలాగే అమిత్ షా, బీజేపీకి సంబంధించిన మోడీ కూడా రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో ఎక్కడనన్నా ఒకటో రెండో చిన్న చిన్న సంఘటనలు జరిగితే వాటిని బూచి చూయించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రాజీనామా చేయాలని కోరిన సందర్భం అప్పుడు బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉండే. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తా ఉన్నది. ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగే సమయంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలు జరిగినాక మళ్ళీ ఒక 10 మంది ముష్కరులను ఈ బీజేపీ ప్రభుత్వం హతమార్చి మేము దీని మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకున్నాం, ఉగ్రవాదులను తుదముట్టిస్తా ఉన్నామని అబద్ధ మాటలు చెప్పి దేశ ప్రజలను మోసం చేస్తున్న ఈ బీజేపీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి దేశ ప్రజలను కోరుతా ఉన్నాం.
కాగా ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గాం వద్ద టూరిస్టులపై దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్న సంఘటన యావత్ భారతదేశాన్ని కలిచివేయగా, ఈ సంఘటనను ఖండిస్తూ యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఇరికి మహేష్ ఆధ్వర్యంలో 1810 కాలనీలో కాంగ్రెస్ శ్రేణులు ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ ఉగ్రవాద దాడికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాజీనామా చేయాలని యూత్ కాంగ్రెస్ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో నాయకులు గుండేటి రాజేష్, మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, ఇరికి రాజేశ్వరి, బండారి సునీత, దేవులపల్లి చక్రపాణి, మార్క రాజు తదితరులు ఉన్నారు.
నిన్న కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు దాడి చేసి విచక్షణ రహితంగా కాల్పులు జరిపి 27 మంది కాశ్మీర్ అందాలు చూడడానికి వెళ్లిన టూరిస్టులని అతి కిరాతకంగా చంపిన లష్కరే తోయిబాల దాడిని యావత్ భారతదేశం ఉలిక్కిపడ్డది. నిన్న రాత్రి సంఘటనకి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఈ ఉగ్రదాడిని యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ, ఈ ఉగ్రదాడి వెనుక ముష్కరులని వెంటనే హతమార్చాలని యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ, దీనికి నైతిక బాధ్యత వహిస్తూ దేశ ప్రధాని, దేశ హోంమంత్రి, దేశ డిఫెన్స్ రక్షణ శాఖ మంత్రి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. సెలవు.
ఇదిలా ఉండగా కాశ్మీర్లో ఉగ్రవాదులు చేసిన చర్యను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈరోజు తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఖండించారు, ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు.
నిన్న జరిగినటువంటి సంఘటన భారతదేశంలో కాశ్మీర్లో చక్కటి చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేశానికి సంబంధించిన అందాలు తిలకించడానికి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి, పూర్వం చెప్తా ఉంటారు ఏదో దేవతలు తిరిగిన ప్రాంతం కాశ్మీర్ అని, అటు కేరళ అని, ఇటువంటి హిమాలయాలని. అక్కడ విధ్వంసం మరీ కులంతో పోలుస్తూ పిలిచి పిలిచి నిర్దాక్షిణ్యంగా పాయింట్ బ్లాంక్ లో కాల్చినటువంటి సంఘటనలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దాంట్లో ఆసువులు బాసినటువంటి మన దేశ మన బంధువులకి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నా వారి వారి కుటుంబాలకి. ఎంత దురదృష్టం అంటే, ఇవాళ దేశంలో గత మూడు టర్మ్‌గా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, గొప్ప మాటలు చెప్పు, బూటక మాటలు చెప్తూ, గతంలో అనుకోకుండా జరిగిన సంఘటనలు భూతద్దంలో చూపించి దేశవ్యాప్తంగా ఇక మేము తప్ప ఇంకెవరం లేము అనే విధంగా చూపించినటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ నిర్దాక్షిణ్యంగా ముష్కరులు, టెర్రరిస్టులు చొరబడి చంపుతా ఉంటే దానిపై మొసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. నేను డిమాండ్ చేస్తున్నా, ఒక భారతీయుడిగా, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఈ దేశంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా, ప్రధాని మోడీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. పూర్తి బాధ్యత వహిస్తూ దేశానికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. దేశ భద్రత మీద ముష్కరులు నిరంతరం ఆ ప్రాంతంలో ముందుగా హెచ్చరిస్తూనే ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్న తరుణంలో వీళ్ళు పట్టించుకోకుండా ఉండడం, దేశ భద్రతకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ కావచ్చు, రా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అనేక సార్లు చెప్పినా కూడా భద్రత తీసుకోలేదని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా మీడియాలో చూస్తా ఉన్నాం. కేవలం నిర్లక్ష్య వైఖరి. ఈ దేశాన్ని దోచుకొని బ్రిటిష్ తరహాలో ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రజల లాభదాయకంగా ఉన్న సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ, అదానీ అంబానీలను పోషిస్తూ, అంతర్జాతీయ స్థాయిలో ఏదో తను తప్ప ఇంకెవడు లేడు అనే విధంగా చూపించే ప్రయత్నం చేస్తూ తప్ప.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని AITUC Singareni collieries workers union ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ కార్మికులకు పిలుపునిచ్చారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కె స్వామి, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, గోసిక మోహన్, కె కనకరాజు తదితరులు ఉన్నారు.
మే 20వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా ఒకరోజు టోకెన్ సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం కూడా పాల్గొనాలని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC పిలుపునిస్తూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం ఈరోజు కార్మిక వర్గంలో చట్టంలో మార్పులు తెస్తూ ఈ చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక వర్గానికి ఒక టెక్నికల్గా ఎలాంటి హక్కు లేకుండా చేయడానికి చేస్తున్న కుట్రలు తిప్పికొట్టడానికి భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న సుమారు 60-70 కోట్ల కార్మిక వర్గం ఈరోజు బ్యాంకులతో సహా రేపు సమ్మెలో మే 20న సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి ఇందులో ఇప్పటికున్న వాతావరణం ఒక బిఎంఎస్ మినహాయించి అన్ని జాతీయ కార్మిక సంఘాలు, ప్రాంతీయ కార్మిక సంఘాలు ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి మరొకసారి సింగరేణి కార్మిక వర్గం అంతా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సరే సింగరేణిలో ఈరోజు రాజకీయ జోక్యం చాలా పెరిగిపోతూ ఉన్నది. ఎట్లా అంటే అసలు దానికి ఒక కోడ్ ఆఫ్ డిసిప్లిన్, ఎన్నికలు 98లో వచ్చినప్పటి నుండి కొన్ని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ రాసుకున్నాం. ఎవరు పెద్ద యూనియన్ అయితే వాళ్ళు గెలిచితే వాళ్ళు రికగ్నైజ్డ్ అని, లేకపోతే రికగ్నైజ్డ్ యూనియన్ గెలిచిన ప్రాంతాల్లో మాట్లాడేది ఎవరికి హక్కు ఉంటుంది, రికగ్నైజ్డ్ యూనియన్కి ఉంటుంది, అటనే రిప్రజెంట్ స్టేటస్లో ఉన్న వాళ్ళకు రెండు సంఘాలకు ఉంటుంది అనేది కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో స్పష్టంగా ఉంది. కానీ మొన్న ఏదైతే మన వీసీ 9కి సంబంధించిన వీసీలో వాళ్ళని ఐఎన్టీయూసీ వాళ్ళని కూడా అలౌ చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు యాజమాన్యమే రాసిన కోడ్ ఆఫ్ డిసిప్లిన్ యాజమాన్యమే తొక్కే విధంగా ఉంటే ఇక దీనికి సమాధానం ఎవరు చెప్తారనేది కూడా అర్థం చేసుకోవాలి. వీటన్నిటిని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ చూస్తూ ఉన్నాం. మాకంటూ ఒక సమయం వస్తుంది. కాకపోతే ఈరోజు ఈ కంపెనీ కార్మిక వర్గాన్ని సింగరేణి కాలరీస్ సుమారు 80 సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ సంస్థకు నష్టం జరగకుండా చూస్తూ ఉన్న సంఘం కాబట్టి మేము ఓపికపడతా ఉన్నాం.
కార్మిక వర్గాన్ని బానిసత్వాన్ని గురిచేసే లక్ష్యంతో ఆర్ఎస్ఎస్, బీజేపీ సర్కారు తెచ్చిన లేబర్ కోడ్ల రద్దుకై పోరాటాలను తీవ్రతరం చేయాలని ఐఎఫ్టీ నేతలు పిలుపునిచ్చారు. 139వ మేడేను జయప్రదం చేయాలన్నారు. ఈరోజు గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో 139వ మేడే వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు I Krishna మాట్లాడారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో నాయకులు E Naresh, B Ashok, Chilaka Shankar, I Rajesham, Kolluri Mallesh, Paidipalli Ramesh, Kondra Mogili, Edla Ravikumar, Sammeta Tirupati తదితరులు ఉన్నారు.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సంఘటితంగా సంఘటితంగా పోరాడితే పోయేదేమి లేదు.
ఏకం కండి. ఏకం కండి. పోరాడండి. పోరాడండి. బానిస సంఖ్యలు తప్ప.
పోరాడితే పోయేదేమి లేదు.
బానిస సంఖ్యలు తప్ప.
ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్.
కామ్రేడ్స్, ఈ సంవత్సరం 139వ మేడేను భారతదేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ఏదైతే స్వతంత్ర భారతదేశంలో 70 సంవత్సరాలుగా అనుభవించినటువంటి 27 లేబర్ చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చాడో, ఆ లేబర్ కోడ్స్ ఏదైతే కార్మిక వ్యతిరేకమైన, కార్పొరేట్ అనుకూలమైనటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ను కూడా తీవ్రంగా ఈసారి వ్యతిరేకించాలి కార్మిక వర్గం. అంతేకాకుండా ఆయా రాష్ట్రాల్లో, దేశంలో ఎక్కడ కూడా ఇది అమలు జరపడానికి వీల్లేదని చెప్పి పోరాడాలని చెప్పి ఇవాళ ఐఎఫ్టి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలు పిలుపునిస్తున్నాయి. కనుక ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఇవాళ ఏదైతే కార్పొరేట్ శక్తులు తమకు అనుకూలంగా తీసుకొచ్చినటువంటి చట్టాలు రేపు కార్మిక వర్గానికి ఉరితాళ్ళుగా ఉంటాయి. ఇప్పటిదాకా మనం అనుభవించినటువంటి ఆ మాత్రం కూడా మనకు ఏదైతే కార్మిక వర్గం కొన్ని హక్కులు ఇచ్చిందో ఆ హక్కులపై ఇవాళ దాడి జరగబోతుంది. ఈ దాడిని ప్రతిఘటించాలంటే ఈ సంవత్సరం మేడేను మనం కార్మిక వర్గం అంతా కలిపి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి నల్ల చట్టాలకు, కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడాలి, అందుకు ప్రతిఘటించాలి. ఈ నెల కాకుండా మే నెలలో 20వ తేదీన ఏదైతే దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినాయో ఆల్ ట్రేడ్ యూనియన్స్, ఆ సమ్మెలో కూడా కార్మిక వర్గం అంతా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా 139వ మేడే వాల్పోస్టర్ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. నలుమూలల నుంచి గౌడ కుటుంబాలు తెచ్చిన ఊరేగింపుగా వచ్చిన బోనాలు పెద్ద సంఖ్యలో చౌరస్తా నుండి ప్రారంభమైన ఈ బోనాల ఊరేగింపు కనువిందు అయింది, కోలాహలమైంది. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణ, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తదితరులు హాజరయ్యారు.
సేపటి నుంచి మీరు ఇవాళ ఇవన్నీ ఎత్తుకొని వస్తా ఉన్నారు. మీ అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, గుడికి సంబంధించిన అంశంపై ఖచ్చితంగా మీ అందరితో కలిసి మరోసారి పెద్ద ఎత్తున చేసుకునే కార్యక్రమం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ రేణుకమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, ఇన్ని గంటల నుంచి మీరు ఓపికగా బోనాలతో మీరు నుంచున్నందుకు మీ అందరికీ నా శుభాకాంక్షలు. క్షేమంగా వెళ్ళండి, పూజలు మంచిగా కానివ్వండి. ధన్యవాదాలు.
పాఠశాలలకు సెలవు రావడంతో పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎంత పనిలో ఉన్నా సరే పిల్లలపై ఓ కన్నేసి ఉంచాలని, పిల్లల పట్ల అప్రమత్తంగా లేకుంటే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందని, ప్రమాదం జరగకుండా ముందస్తుగా జాగ్రత్తలు పాటించడం మంచిదని గోదావరిఖని 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి తల్లిదండ్రులకు సూచించారు. ఈ రోజు నుండి పాఠశాలలకు వేసవి సెలవు సందర్భంగా ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో స్కూల్ హెడ్ మాస్టర్ మల్లేశం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన సమావేశంలో 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి పాల్గొన్నారు. తల్లిదండ్రులకు పలు సూచనలు చేశారు. కాగా ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో గోదావరిఖని 1 టౌన్ అదనపు సిఐ రవీందర్, విఠల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో ఎస్ఐ రమేష్ తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించారు. వేసవి సెలవుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు, cyber crimes, mining, minor driving, పిల్లలపై సోషల్ మీడియా ప్రభావం, చెరువులు, బావులు, నదులు, వాగుల్లో ఈతకు వెళ్లడం, అక్కడ జరిగే ప్రమాదాలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించి వివరించారు.
తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సింది వేరే వాళ్ళతో పోల్చడం. మనం పక్క వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో పోల్చడం. వాడు చూడు ఎట్లా చదువుతున్నాడో, ఆ అమ్మాయి చూడు ఎట్లా చదువుతున్నాడో, నీకు ఇన్ని చేస్తున్నా, అన్ని చేస్తున్నా, ఏం చదువుతున్నావు, నువ్వు ముక్కుగాడివి, నువ్వు బండ ఏదో అని మనం ఇప్పించి తిట్టి తిడతా ఉంటాం. ఎప్పుడు కూడా ఒక పిల్లగాన్ని కానీ ఒక అమ్మాయిని కానీ మనం చిన్న పిల్లలు కాబట్టి ఆ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అంటే నేను వాడిని దాటితే నేను మంచోడిని అయిపోతాను, నేను ఆ అమ్మాయిని దాటి మంచిగా చదివితే నేను మంచిదాన్ని ఇక అనే ఫీలింగ్ వస్తుంది. అది కాదు మనం నేర్పాల్సింది. ఎందుకు తక్కువ వస్తుంది?
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.